ఒక్కటే ఒక చిన్నది అడుగుతానా, ఫైనల్గా ఒక్కటి చెప్పు. అన్ని బకాయిలు కట్టమని నువ్వు దీక్ష చేయి, ఎస్ఎస్ మాల్ది కట్టమని చేయి, పోయిన సంవత్సరం బాడిన వ్యక్తి కట్టలేదని చేయి, నువ్వు బలరాం రెడ్డి పేరుతో ఉండేది ఉచితము కట్టినా కూడా జిఎస్టీ కట్టాలా, వడ్డీ వేసి నువ్వు కట్టు. ఇవన్నీ కట్టకుండా మాటికి తెలుగుదేశం వాళ్ళని బ్లేమ్ చేయడము, కూటమి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడము, నీ పబ్బం గడుపుకుంటావు. కుందుపెన్న వరద కాలువ సంబంధించి ఇసుక లెక్కలో నువ్వు డబ్బు తీసుకోలేదా? ఎస్ఎస్ మాల్లో నువ్వు డబ్బు తీసుకోలేదా? డిఏడబ్ల్యూ కాలేజీలో నువ్వు డబ్బు తీసుకోలేదా? ఇట్ట చెప్తా పోతే నీ 100 ఉన్నాయి. కుమ్మక్కు రాజకీయాలు, చీకటి ఒప్పందాలు, డబ్బులు తీసుకొని అమ్ముడు పోయి, పొట్లాలకు అమ్ముడు పోయి వాయిస్ను లాస్ట్కు నువ్వు ఇట్లా దిగజారిపోతా అంటే ప్రొద్దుటూరు ప్రజలు ఏమనుకుంటారో తెలుసా? డబ్బులు పడితే రాచమల్లు సైలెంట్గా ఉంటాడు, డబ్బులు పడకపోతే రాచమల్లు అల్లరి చేస్తాడు. లాస్ట్కు నువ్వు ఆ స్టేజ్కి వచ్చినావు. ఫైనల్గా విజ్ఞప్తి చేస్తాడా ప్రజలకు, రాచమల్లు ప్రసాద్ డైవర్షన్ పాలిటిక్స్ అర్థం చేసుకోండి. ఇంకొకటి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి చుట్టూరు ఉన్న నాయకులు కూడా అన్నా మీకు విజ్ఞప్తి చేస్తాడా, అతన్ని నమ్ముకుంటే అతను మీ గొంతుకు వస్తాడు. డిఏడబ్ల్యూ కాలేజీకి సంబంధించిన అన్ని పేపర్స్ కోసం తీస్తాడా నీ అవినీతిని. నెక్స్ట్ ప్రెస్ మీట్లో నువ్వు డిఏడబ్ల్యూ కాలేజ్ చేసిన అవినీతిని బయట పెడతా. డిఏడబ్ల్యూ కాలేజీలో నీకు ఎట్లా డబ్బులు వచ్చినాయి, ఎవరి పేర్లతో రిజిస్టర్ చేయించుకున్నావు, ఎవరి పేర్లతో అమ్మినావు, అన్నీ బయటికి తీస్తాన్నాం రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ఇంకొకటి, మాటికి నా అవినీతిని నిరూపించలే, నా అవినీతిని నిరూపించలే అంటాండవే, ఎవరైతే నీకు మీడియేటర్లుగా ఉన్నారో ఆ మీడియేటర్గా ఉండే వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో నీకుండే రహస్య మిత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు నీవు అవి ప్రూవ్ చేయరు కాబట్టి రొమ్ములు ఇడిచి నా అవినీతిని ప్రూవ్ చేయంటున్నావు. ఛాలెంజ్, నీ అవినీతిని నేను ప్రూవ్ చేస్తా. అన్ని ఆధారాలు గతంలో నువ్వు చేసినట్టు అన్నీ కూడా తొందరలో సేకరించి కంప్లైంట్ ఇస్తా ముఖ్యమంత్రి గారికి, పేపర్తో ప్రజలకు వివరిస్తా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి దీక్ష చేసే నైతిక హక్కే లేదు. డబ్బుల కోసం గొంతును, డబ్బుల కోసం అమ్ముడుపోయే వ్యక్తి ధర్నా చేయడం కరెక్ట్ కాదు. ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి. డైవర్షన్ పాలిటిక్స్, చీకటి ఒప్పందాలు, తన రహస్య మిత్రులతో కలిసి పనిచేసే ఒప్పందంలో భాగంగా చుట్టుపక్కల నాయకుల గొంతులు కోస్తాడు. జాగ్రత్త పడి మీ హుషారులో మీరు ఉండాలని విజ్ఞప్తి చేస్తా. చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ఎంత విమర్శించినా, నువ్వు నెత్తి నోరు కొట్టుకొని చెప్పినా, ప్రొద్దుటూరు ప్రజలు 5 ఏళ్ళ నీ అరాచకాన్ని, నీ రౌడీజాన్ని, నీ దౌర్జన్యాన్ని, నీ యొక్క చేతగానితనాన్ని అన్నింటినీ ప్రజలు చూసినారు. నీకు శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టినారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ఇంకొకటి ప్రొద్దుటూరు ప్రజలు బాగా గమనించాల, ఆయన కొందరు ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు అవినీతి పరునివనో లేకుంటే ఇట్లానో మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడితే తనాని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కేకలేసి నువ్వు అది చేసినావు, నువ్వు ఇది చేసినావు, వాళ్ళు అది చేసిన ఇది చేసినావు అని చెప్తాడు. రైట్, బాగానే ఉంది. ఇప్పుడు నేను అడిగినా కదా, నా దాంట్లోకి ఆన్సర్ చెప్పవే, చేత కాదా నీకు? మాటలు లేవా? మాట్లాడలేవా? అమ్ముడు పోయినావు కాబట్టి మాట్లాడలేవు, నేను మాట్లాడిన నిజాలు కాబట్టి చెప్పలేవు. ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తానా, రాచమల్లు ప్రసాద్ అనే వ్యక్తి కేవలం డైవర్షన్ కోసం ఇది చేస్తున్నాడు ఎగ్జిబిషన్ది. పోయిన సంవత్సరం దాంట్లో అతనికి డబ్బు పడింది కాబట్టి మాట్లాడడంలే, గత 5 ఏళ్ళు అతను లెక్క తీసుకొని ఇష్టానుసారం అవినీతి చేసినట్టు మాట్లాడడంలే. కేవలం ఇది ఒకటి మాట్లాడితే మాడెం సుధాకర్ రెడ్డి ఒకరోజు దీక్షని బెదిరించే 5 లక్షలు 10 లక్షలు లెక్కించాడని చూసినాడు, లెక్క ఇవ్వకపోయేసరికి కేకలేస్తున్నాడు. మళ్ళా చెప్తానా, నువ్వు ఏదైతే కొందరు నీ దగ్గర ఉన్న వాళ్ళని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి పంపించి రహస్య మిత్రులతో నువ్వు సేఫ్ సైడ్ గేమ్ ఆడుతాడావో తొందరలో దానికి తెర దించబోతాండా. ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి ఆధారాలు దొరికినాయి, పోయి ఇస్తాండా. నీ మీద నువ్వు చేసిన అవినీతిని, నువ్వు చేసిన దానిలకు తొందరలో ఏం జరుగుతుందో నువ్వే సుజ్జులే.